హాయ్ అండి, welcome to my channel. AP లో ఎస్సీ కార్పోరేషన్ సబ్సిడీ లోన్లకు సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకునేందుకు వెబ్సైట్ అయితే ఓపెన్ అయ్యింది. ఈ వెబ్సైట్లో సబ్సిడీ లోన్లకు అప్లై చేసుకునేదానికి మే 10వ తేదీ వరకు గడువు ఉందని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంది. ఈ ఎస్సీ కార్పోరేషన్ సబ్సిడీ లోన్స్ వచ్చేసి బెనిఫిషరీ వాటా ఎంత ఉంటుంది, ఎంత అమౌంట్కి ఎంత సబ్సిడీ వస్తుంది, అలాగే బ్యాంక్ లోన్ అమౌంట్ అనేది ఎంత వస్తుంది, ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎంత ఉంటుంది, అలాగే లోన్కి అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎస్సీ కార్పోరేషన్ లోన్స్ మీ సేవ లేదా సచివాలయం లేదా మనమే కూడా APOBMMS అనే వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. అక్కడ మనకి 31 వ్యాపారాలు అయితే ఉన్నాయి. ఈ 31 వ్యాపారాల్లో కూడా ఆల్మోస్ట్ అన్నింటికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే ఉంది. ఈ 31 వ్యాపారాలన్నింటినీ కలిపి 3 సెక్టార్లుగా విభజించారు. అది ఒకటి వచ్చేసి బిజినెస్ సెక్టారు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టారు, నెక్స్ట్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్ సెక్టారు, తర్వాత వచ్చేసి అగ్రికల్చర్ సెక్టారు. దీంట్లో అగ్రికల్చర్కి సంబంధించి డ్రోన్స్ ఎవరైతే యూస్ చేస్తారో దానికి సంబంధించి అంటే మెకానికల్ బ్యాటరీస్కి సంబంధించి ఎలక్ట్రానిక్ వెహికల్ యూనిట్లకు సంబంధించి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ లోన్కి అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే క్యాస్ట్ సర్టిఫికెట్టు, ఆధార్ కార్డు, అలాగే బీపీఎల్లో అంటే బిలో ప్రావర్టీ లైన్లో ఉండాలి కాబట్టి రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. రిజిస్టర్డ్ మొబైల్ నెంబరు, అలాగే educational qualification certificate, bank details, అలాగే వెబ్సైట్లో అయితే పర్సనల్ డీటెయిల్స్, కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే మన అడ్రస్కి సంబంధించి అయితే ఉంటుంది. నెక్స్ట్ బిజినెస్ డీటెయిల్స్, ముందు చెప్పిన 3 సెక్టార్లలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. యూనిట్ వాల్యూ మనకి 5 లక్షల 10 లక్షల అని చెప్పేసి అయితే సెలెక్ట్ చేసుకోవాలి. బిజినెస్ సెక్టార్లో పెట్టుకున్నట్లయితే 60% సబ్సిడీ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 3 లక్షలు పెట్టుకున్నట్లయితే 1,80,000 అనేది మనకి సబ్సిడీ వస్తుంది. లబ్ధిదారుని వాటా వచ్చేసి 5% ఉంటుంది. 35% బ్యాంక్ లోన్ ఉంటుంది. అలాగే 3 lakhs 1 rupee నుండి మనము 10 lakhs వరకు పెట్టుకున్నట్లయితే సబ్సిడీ అనేది 40% ఉంటుంది. లబ్ధిదారుని వాటా 5% ఉంటుంది. బ్యాంక్ లోన్ అనేది 35% ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి సంబంధించి ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో వచ్చేసి 3 వీలరు, కారు, ట్యాక్సీ ఇలాంటివి ఏదైతే ట్రాన్స్పోర్ట్ సెక్టార్ ఉంటుందో దానికి సంబంధించి కన్ఫామ్గా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి.
ఇక్కడ 1 ల్యాక్ నుండి 3 ల్యాక్స్ వరకు 50% సబ్సిడీ ఉంటుంది. 5% లబ్ధిదారుని వాటా ఉంటుంది. రిమైనింగ్ 45% అనేది బ్యాంక్ లోన్ ఉంటుంది. నెక్స్ట్ 3 lakh 1 rupee నుంచి 10 ల్యాక్స్ వరకు వచ్చేసి 40% సబ్సిడీ, 5% వచ్చేసి లబ్ధిదారుని వాటా, 55% అనేది బ్యాంక్ లోన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించి 1 ల్యాక్ నుండి 10 ల్యాక్స్ వరకు కూడా 40% సబ్సిడీ ఉంటుంది. 5% లబ్ధిదారుని వాటా, 55% అనేది బ్యాంక్ లోన్ అనేది ఉంటుంది.